అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్ నందు ఆదివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని గుత్తి మండల బలిజ మహిళా సంఘం అధ్యక్షురాలు కందుల హేమావతి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుత్తి మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిందె వరలక్ష్మి, ఎంపీపీ విశాలాక్షి, గుత్తి గేట్స్ ఇంజనీరింగ్ కళాశాల కరెస్పాండెంట్ వికే పద్మావతమ్మ, ఓం శాంతి ఓం సంస్థ నిర్వాహకులు వరలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా వచ్చిన ముఖ్య అతిథులతో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. గుత్తి మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిందె వరలక్ష్మి మాట్లాడుతూ ఆకాశమే హద్దుగా మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని, సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకత, హోదా, గుర్తింపును తెచ్చుకున్నారని అన్నారు. కీలక పదవుల్లో రాణిస్తున్నారని, రాజకీయంగా తమ ప్రతిభ నిరూపించుకుంటున్నారని అన్నారు. గుత్తి మండల ఎంపీపీ విశాలాక్షి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్నో రంగాలలో తమ అద్భుతమైన ప్రతిభను చాటుతున్నా దాడులు మాత్రం ఆగలే ఆగడం లేదన్నారు. మహిళల రక్షణ కోసం ఎన్నో చట్టాలు వచ్చినా పెద్దగా ఫలితం ఉండడం లేదని, చట్టాల అమలులో చిత్తశుద్ధి అవసరమని చెప్పారు. మహిళల హక్కులను గౌరవించాలనే స్పృహ సమాజంలో పెరగాలన్నారు. గుత్తి గేట్స్ ఇంజనీరింగ్ కళాశాల కరెస్పాండెంట్ వికే పద్మావతమ్మ మాట్లాడుతూ మహిళా అభివృద్ధికి సాధికారత, ఐక్యత కృషి చేయాలన్నారు. మహిళలు చదువుకుంటే భవిష్యత్తులో ఉన్నత స్థానం తన కాళ్లపై తానే నిలబడతారని పేర్కొన్నారు. రాణి రుద్రమదేవి, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి వంటి మహనీయులు మన దేశంలో పుట్టారన్నారు. అంతరిక్షం వరకు దూసుకుపోయి తన జీవితాన్ని జాతికి అంకితం చేసిన కల్పనా చావ్లా అంధురాలైనప్పటికీ మహిళల అభ్యున్నతికై పోరాడిన హెలెన్ కూడా ఒక ధీర వనితేనని చెప్పారు. అనంతరం మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన మహిళామణులకు వచ్చిన ముఖ్య అతిథులతో బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల బలిజ మహిళా సంఘం అధ్యక్షురాలు కందుల హేమావతి, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిందె వరలక్ష్మి, ఎంపీపీ విశాలాక్షి, గేట్స్ ఇంజనీరింగ్ కళాశాల కరెస్పాండెంట్ వికే పద్మావతమ్మ, గుత్తి మండల బలిజ సంఘం అధ్యక్షుడు బండి సత్య, కార్యదర్శి పసుపులేటి సురేష్, గౌరవ సలహాదారుడు పగడాల శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు సునీల్ రాయల్, గురు రాయల్, బండి కేదారేశ్వర్, కపట్రాల సురేష్, బండి వరలక్ష్మి, టీచర్ శ్రీదేవి, పట్టణంలోని బలిజ మహిళా సంఘం కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సోదర మహిళా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శ్రీమతి కందుల హేమలత గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గేట్స్ కాలేజ్ అధినేత పద్మావతి మేడం గారు, అలాగే ఓం శాంతి మండల అబ్జర్వర్ వరలక్ష్మి అక్క గారు, అలాగే మిగిలిన మిగిలిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం మార్చి ఎనిమిదో తేదీన జరుపుకున్నాం. మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రత్యేకించి మహిళలు ఒక దినోత్సవం జరుపుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని మనకు ఆలోచన రావచ్చు. సమాజంలో ఏ ఒక్క చర్య జరగాలన్నా ఇరువైపులా నుంచి సహకారం ఉండాలి. అలాగే మన సమాజానికి స్త్రీ పురుషులు అనేది కూడా రెండు ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు వంటి ప్రత్యేకత ఉంది. ఒక బండికి రెండు చక్రాలు ఎలాగో స్త్రీ పురుషులు కూడా అలాగే ఉంటారు. కానీ ఇక్కడ పురుషులు ఎక్కువ, స్త్రీలు తక్కువ అనే విషయాల్ని మనం అనాది కాలం నుంచి చూస్తూ వస్తున్నాం. కానీ ఇద్దరూ సమానమే. పురుషుని బాధ్యత పురుషుడు సక్రమంగా నిర్వర్తించినప్పుడు, స్త్రీ బాధ్యత స్త్రీ సక్రమంగా నిర్వర్తించినప్పుడే ఒక కుటుంబమైనా బాగుంటుంది, ఒక సమాజమైనా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఏ ఒక్కరూ బాధ్యతను విస్మరించినప్పటికీ కూడా అది మొత్తానికి చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ స్త్రీలకు వచ్చేసి మనం మన పాత్రని, మనం సమాజంలో మనం పోషిస్తున్నటువంటి పాత్ర, కుటుంబంలో మనం పోషిస్తున్నటువంటి పాత్ర పురుషుల కంటే కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. కొన్ని పనులకే పరిమితమైన పురుషులు, మనం మహిళలు చేసే కొన్ని పనులపైన పురుషులకు పెద్దగా అవగాహన ఉండదు. కానీ మహిళలు ఎటువంటి పనినైనా కూడా సక్రమంగా బాధ్యతగా నిర్వర్తించగలరు. అందుకు మహిళల్లో ఉన్న ప్రత్యేకమైన శక్తి సామర్థ్యాలే ఇందుకు నిదర్శనం. ఏదైనా సాధించగలిగే శక్తి మన మహిళల్లో ఉంటుంది. మనం చేయాలి అనుకుంటే నిష్ఠతో ఆ పనిని పూర్తయ్యేంత వరకు చేస్తాం, దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాం. మనం మామూలుగా మహిళా దినోత్సవ వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు మాత్రమే గొప్పతనం అనుకుంటాం. కానీ ప్రతి ఒక్క మహిళ గొప్పదే. ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ప్రతి ఇంటి బాధ్యత తీసుకునే ప్రతి ఒక్క గృహిణి కూడా గొప్పవారే. ఎందుకంటే ప్రతి ఇల్లు ఒక ప్రపంచంతో చెప్ సమానంగా చెప్పచ్చు. మనం ఒకే ప్రపంచం, ఆ ప్రపంచంలో ఎన్ని బాధ్యతలు ఉంటాయి, ఎన్ని కష్ట నష్టాలు ఉంటాయి, ఎన్ని అడ్జస్ట్మెంట్లు ఉంటాయి అనేది మనందరికీ తెలుసు. ఏ ఇంటి ప్రపంచం ఆ ఇంటిది ప్రత్యేకమే. కానీ ఆ ప్రపంచంలో అందరి అవసరాలు తీరు అందరి అవసరాలు తీరుస్తూ అందరినీ ముందుకు నడిపిస్తూ వాళ్ళు వెనకుండిపోతున్నారు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఉద్యోగాలు చేస్తూ, ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ, సమాజంలో తమ వంతు పాత్రని పోషిస్తూనే కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ రెండు వైపులా బాధ్యతలు ఉన్నారు. కాబట్టి కొంతమంది అక్కడే నిలబడిపోయిన వాళ్ళు కూడా గొప్పవారే. ఎందుకంటే దైవ దైవ సేవ, సమాజ సేవ కంటే గొప్పది కుటుంబ సేవ.
కుటుంబంలో మహిళ నడవకపోతే మిగిలిన కుటుంబీకులందరి పనులు ఆగిపోతాయి, అన్నీ నిలిచిపోతాయి. మహిళ సక్రమంగా ఇంటి బాధ్యత నెరవేర్చినప్పుడే కుటుంబం అభివృద్ధి పదంలో నడుస్తుంది. కాబట్టి ఇంతకంటే నాకు ఇంకా ఏం చెప్ప, ప్రతి ఒక్క మహిళ గొప్పనే. ఎందుకంటే మనం చేసే పనులు కానీ మనం ఎప్పుడు కూడా కుటుంబం మన చుట్టూ ఉన్న వారి బాగు కోసం, అభివృద్ధి కోసం, మంచి కోసం ఆలోచిస్తాం. కాబట్టి చెడు కోరే అవకాశాలు దాదాపుగా ఆడవారిలో ఆ లక్షణాలు ఉండవు. అందరి మంచి కోరుతారు. మనం దేవుడు అమ్మలు జగన్మాతలు ఎలాగో అందరి మంచిని కోరుతారో అలాగే ప్రతి స్త్రీ కూడా అందరి మంచి కోరుతూ తన చుట్టూ ఉన్న వారిని చూసుకుంటూ తను ఒక్కడే ముందుకు వెళ్లకుండా తన చుట్టూ ఉన్న వారిని ముందుకు తీసుకెళ్తూ నడుస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన హేమలత అక్క గారికి మరొకసారి శుభాకాంక్షలుగా thank you. మమ్మల్ని అందరినీ ఇక్కడ కలిపినందుకు thank you. ఇన్ని రోజులు మనం మహిళలకు ప్రత్యేకంగా ఒక దినోత్సవం అని మనం వాట్సాప్ సోషల్ మీడియా చాట్స్లోనూ మనం అక్కడ స్కూల్స్లోనూ కాలేజ్లోనే జరుపుకునేదే ఎక్కువగా చూస్తుంటాం. కానీ మన గుత్తి పట్టణంలో ఈ గ్యాదరింగ్ అనేది నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ పెరుగుతూ మహిళలందరూ కూడా ఒక చోట చేరి వారి మాటల్ని వారి అభిప్రాయాల్ని పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు స్వాగతం సంబంధించి డాన్స్ చేసినటువంటి ముగ్గురు చిన్నారులు చాలా బాగా చేశారమ్మా. God bless you, wish all the best. అందరికీ thanks.
Madam, మీ స్పీచ్ చాలా బాగుంది మేడం. ఆడవాళ్ళ గురించి మన అంటే మనం ఎలా ప్రొద్దున లేచినామనుకోండి ఒక యంత్రంలాగా ఎలా పనిచేస్తాం అనేదే కాకోకుండా ఆడవాళ్ళ విలువ ఏమో తెలుసని చెప్పారు మేడము. Thank you madam. ఇప్పుడు గేట్స్ కాలేజ్ అధినేత పద్మావతి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. మేడం రాండి మేడం.
హలో, అందరికీ నమస్కారం అమ్మా. మహిళా దినోత్సవం జరుపుకున్నటువంటి మనకందరికీ కూడా మనమే హృదయపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ ఈ దినాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసినటువంటి హేమలత గారికి, అట్లే ఇక్కడికి విచ్చేసినటువంటి విశాలాక్షి మేడం గారికి, తర్వాత మా ఇందిర బాగా యాంకరింగ్ చేస్తున్నారు ఇక్కడ ఆమెకి, ఓం శాంతి మేడం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మూర్తులందరికీ కూడా నమస్కారం. పిల్లలు నిజంగానే ఇప్పుడే విషయాలు చెప్పారు, చాలా బాగా చక్కగా ముగ్గురమ్మలు ఇక్కడే వచ్చినట్టుగా పూర్తి మంచి నాట్యం చూపించారమ్మా. మీ శక్తి అమోఘం. మరి ఒకరినొకరు చూపెట్టుకుంటూ వాళ్ళు జాగ్రత్తలు చెప్పుకుంటూ చేసిన విధానం అయితే చాలా నచ్చింది. ఇకపోతే ఈ మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఇప్పటికైతే మనం అందరం కలవడానికి ఒక వేదిక, అందరము ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళము ఒక దగ్గర కలిస్తే ఒక సంఘటిత శక్తిగా వాళ్ళ ఆలోచనలు అన్నింటినీ షేర్ చేసుకుంటూ మనం ఇంకొంచెం బలోపేతం అవ్వడానికి మనకి వేదిక ఉపయోగపడుతుంది. అయితే ఈ సందర్భంగా నేను మహిళా దినోత్సవం అనేది ఎప్పుడు వచ్చింది? ఇది మార్చి ఎయిత్న వచ్చింది. నాకు సంవత్సరం అంతా డేట్ గుర్తులేదు. క్లారా జెట్కిన్ అనే ఆవిడ అధ్యక్షతన ఎక్కడో ఐరోపా ఖండంలో అక్కడ ఇది ఈ ఉద్యమం స్థాపన స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయింది అంటే అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులకు సరి అయినటువంటి వసతులు లేవు, అక్కడ నిలబడడానికి కూడా లేనటువంటి ఒక వాతావరణంలో, అంటే కాలుష్య వాతావరణంలో అక్కడ ఉండేటువంటి పని వాళ్ళందరూ కలిసి మాకు మంచి వసతులు ఏర్పరిస్తే మేము ఇంకా పనిచేస్తాము అని అక్కడ ఉన్న వాళ్ళందరి తరఫున ఆవిడ ఒక ఉద్యమాన్ని ఏర్పాటు చేసింది. ఆ చిన్న ఉద్యమం ఒకటికొకటికి చేరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకునే స్థాయికి చేరింది. అయితే మన మన రాష్ట్రంలో అయితే మహిళాభివృద్ధికి బాగా బీజాలు పడిన సమయం అయితే మనకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారు, మహనీయులు వీరేశలింగం పంతులు గారు. తెలుసు కదమ్మా, ఇప్పుడు తెలుగు పాఠాలు చదివే వాళ్ళు తక్కువ ఏంటారు కాబట్టి తెలియదేమో. ఆయన మహిళలు చదువుకోవాలి, వాళ్ళు సమాజంలో ఒక భాగము, సమాజంలో సగమైనటువంటి భాగం ఒక పక్కన మూల ఉంటే ఈ సమాజం ఏ విధంగా బాగుపడుతుంది, కాబట్టి వాళ్ళందరూ బయటికి రావాలి అనేటువంటి ఆలోచనతో అప్పటి వరకు ఉన్నటువంటి కొన్ని సమాజంలోని దురాచారాలు, ఒకటి మనకున్న సతీ సహగమనం ఒకటి, రెండవది భార్య, ఒకటేమో భర్తలు చనిపోతే వాళ్ళను అప్పుడే వాళ్ళకి ఇంకా జీవితం లేదన్నట్టు చేసేటువంటి కార్యక్రమం ఒకటి. అనేటువంటి సమాజం ఆ రోజు ఈ రెండింటిని ఎదిరించి ఆయన అమ్మాయిలు చదువుకోవాలి, మహిళలు ఎదగాలి అని ఆయన ఎన్నో పాఠశాలలు చేశాడు, ఎన్నో ఉద్యమాలు చేశాడు. మనం ఈ రోజే ఆ మాటలు అనలేం. ఈరోజు ఒక చిన్న మార్పు ఏదైనా తేవాలంటే అబ్బా చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారో అనుకుంటాం. అటువంటిది ఆనాడు ఆయన చేసినటువంటి ఆ సాహసం మనం ఈ రోజు ఇంతమంది స్వేచ్ఛగా నిలబడ్డానికి ఆస్కారమైంది. ఇప్పటి వరకు ఎక్కడో అరాకొరా ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు మనం అనుకుంటుంటాం రాణి రుద్రమదేవి లేదా ఇందిరా అనేటువంటి అవకాశాన్ని ఆ రోజు మహిళలకు కల్పించాడు. దాన్నే తరువాత ఒక ఆసరాగా అందరం బయటకు వచ్చాం. నేను చదువుకునేటప్పుడైతే మనకి పాఠశాలల్లో కానీ, పాఠశాలలు తక్కువే, చాలా తక్కువ స్కూల్స్. ఇప్పుడు ప్రతి చోట
వరలక్ష్మి అక్క.
శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. విశ్వ కళ్యాణకారి విశ్వ కళ్యాణకారి జగత్ నియంత పరమాత్మకు ప్రియ సంతానులైనటువంటి విశ్వ కళ్యాణకారి జగత్ నియంత పరమాత్మకు ప్రియ సంతానులైనటువంటి నా దైవీ సహోదరి సహోదరులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. సో భారతదేశము విశేషంగా సంస్కృతికి కళలకు నిలయమైంది. ఈనాటి వరకు మనం ఈ భారతదేశాన్ని మేరా భారత్ మహాన్ అని చెప్పుకుంటున్నాము అంటే దానికి ఒకటే కారణం మన యొక్క భారతీయ సంస్కృతి. అయితే ఆ సంస్కృతి అక్కడ ఉన్నటువంటి స్త్రీల ఆధారంగానే తయారవుతుందని చెప్పుకోవచ్చు. సో మరి స్త్రీ చూడండి, కడుపులో బిడ్డ ఉండంగానే తల్లి ఎలాంటి ఆహారం తింటే దాని ప్రభావం బిడ్డ పైన పడుతుంది అని అంటారు. ఆ సమయంలో మనం ఎంతో కేర్ తీసుకుంటాం, అటెన్షన్ ఇస్తాము. మరి అటువంటిది ఇంకా బిడ్డ తీ జన్మ తీసుకోకముందే ఇంత ధ్యాసను ఉంచుతున్నాము అంటే మన యొక్క పాలనలో పెరుగుతున్నటువంటి పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాము? ఈనాడు పిల్లలకు మనము ధనం ఇస్తున్నాము, వస్తువులను ఇస్తున్నాము, చదువుని ఇస్తున్నాము, కానీ అన్నింటికంటే గొప్ప సంపద సంస్కారం. అందుకే చెప్పారు, if character is lost everything is lost. Character లేదు అంటే అన్నీ పోగొట్టుకున్నట్లే. కానీ ఈనాడు if money is lost everything is lost అనేటువంటి సూక్తిని పాటిస్తూ ఉన్నారు. డబ్బు పోతే సర్వస్వము పోయినట్లుగా భావిస్తున్నారు. కానీ డబ్బు కేవలం జీవించడానికి ఒక భాగము మాత్రమే, కానీ డబ్బే మన యొక్క సర్వస్వం కాదు. అన్నిటికంటే అతి గొప్ప సంపద సంస్కారం.
ఈరోజు గుత్తి పట్టణంలోని బలిజ సంఘం మహిళా అధ్యక్షురాలైనటువంటి కందుల హేమాక్క గారి యొక్క ఆధ్వర్యంలో మనము అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడికి వేదిక మీద వచ్చిన పెద్దలకు, ఈ కార్యక్రమం వచ్చి చాలా చక్కగా అలంకరించుకొని, అలంకరించుకోవడం అంటే మీకు మీకోసం ఆలోచన చేసినారు, ఇది చాలా సంతోషం. ఫస్ట్ మీకోసం మీరు ఆలోచించుకొని నేను బాగుండాలనే ఒక ఆలోచన రావడం కూడా చాలా గొప్పది. వచ్చేసినటువంటి సోదరిమణులందరికీ, మా సోదరులకు, మా మీడియా సోదరులకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పుడే చాలా సమయం ఎక్కువైపోయింది. స్త్రీ యొక్క జననమే చాలా గొప్ప శక్తివంతమైనది.
ఆడది గర్భం అంటే ఒక స్త్రీ గర్భం దాల్చితే లోపల ఏ బిడ్డ ఉన్నా కూడా తనను ఆలోచన చేయకోకుండా మాకు వద్దులే నీకు భయపడిపోయేటట్లు సరే, ఒక స్త్రీ వివాహమైన తరువాత గర్భం దాల్చితే లోపల తన బిడ్డను గుడ్డిగా ప్రేమిస్తుందంట. అంటే ప్రేమ గుడ్డిదంటారు. తన బిడ్డ ఎలా ఉన్నా బాగుండాలనే ప్రేమతో తొమ్మిది నెలలు కాపాడి తన ప్రాణానికి తెగించి ఆ కుటుంబానికి బిడ్డనిస్తుంది. మరొక్కసారి కూడా మరి గర్భం దాల్చితే తన ప్రాణాలు పోతాయని కూడా ఒక్కసారి అక్కడ వరకు పోయి వచ్చి కూడా సాహసం చేస్తుంది ఆడది. అంటే తన త్యాగం వర్ణనాతీతం. ఆ కుటుంబం బాగుండాలనేసి రెండో కాన్పులో కూడా తన ప్రాణాలకు తెగించి తన కుటుంబం బాగుండాలని బిడ్డకు జన్మనిస్తుంది. ఇంత గొప్ప జన్మ ఒక స్త్రీ జన్మ. ఆడదానిగా పుట్టే కంటే పోయి అడవిలో పుట్టొచ్చు అంటాం, అంటామా లేదా? విసుగొస్తే, పనులలో విసుగొస్తే పా ఈడ పుట్టే కంటే అడవిలో పుట్టేది మేలు అంటారు. కానీ అడవి అడవి తల్లి చల్లగుంటే వర్షాలు కురుస్తాయి. మీరంతా చల్లగుంటేనే కుటుంబం చల్లగుంటుంది. మీరే కాదు మేమైనా అంతే. కాబట్టి ఒక స్త్రీ యొక్క విజయానికి వెనుక తన కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబం యొక్క విజయంలో స్త్రీ యొక్క పాత్ర, తల్లి పాత్ర ఉంటుంది. కాబట్టి కంటి రెప్పలాగా గుడ్డుకి ఏమన్నా అయితే కొద్దిగా ఏదైనా దుమ్ము పడే లోపల రెప్ప వెంటనే రక్షించుకునేస్తుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. స్త్రీ కూడా అంతే. తన కుటుంబం మీద ఎవరైనా అవాకులు చెవాకులు పేలినా ఇట్లా చీర చెంగు పెట్టుకొని పోతారు ముందుకి, అవునా లేదా? ఏం మాట్లాడతా ఏం నీ కథ అనేసి. అంటే తన కుటుంబాన్ని ఎంత చక్కగా కాపాడుకుంటుందో స్త్రీ. ఈరోజు సమానత్వం, సామాజిక సాధికారత కోసం అన్ని రంగాలలో సమానత్వంతో పోటీపడి ఆకాశమే హద్దుగా ప్రతి రంగంలో కూడా స్త్రీ జాతి అడుగుపెట్టింది. ప్రతి రంగాలలో, రాజకీయ రంగం కావచ్చు, వైజ్ఞానిక రంగం కావచ్చు, ప్రతి రంగం. ఇంకా ఈరోజు ఈ సెల్ ఫోన్లో, యూట్యూబ్లో చూసే ప్రతి ఒక్క స్త్రీమూర్తి బయటకు వచ్చి తమకు తెలిసిన విషయాలన్నీ కూడా మనతో తెలుసు తెలియపరుచుకుంటున్నారు. మనం సెల్ ఫోన్ కూడా మంచి వరకే తీసుకోండి అని నేను నా యొక్క విజ్ఞప్తి.
కాబట్టి స్త్రీ యొక్క అడుగు పెట్టని అంటూ రంగం అంటూ ఏదీ లేదు. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పదిహేను పదిహేను మంది యువతులు అంటే తమ యొక్క పని గంటలు ఎక్కువై తక్కువ వేతనం ఇస్తున్నారనే ఒక కారణంతో కార్ల్ జెక్కిన్ యొక్క నేతృత్వంలో ఆ రోజు మనకు మొట్టమొదటిగా న్యూయార్క్లో చాలా పోటీతత్వంగా వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఏమని, మాకు పని గంటలు ఎక్కువయ్యే తగిన వేతనం, తగిన జీతం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళు పోటీ ధర్నా దిగితే ఈ రోజు చల్లగా మనం ఈడ కూర్చున్నాం. అంటే మాకు కూడా సమానత్వం ఇవ్వాలి. ఆ రోజు ఆ ధర్నాతో పాటు ఇంకోటి కూడా వచ్చింది, ప్రతి మహిళ ఓటు హక్కును ఇవ్వాలి. ఓటు వేసే హక్కు వచ్చిందంటే ఈరోజు మనలాంటి మహిళలు ఎంతో ఆ రోజు ఆ రోజు పోరాటం చేసింటేనే ఈరోజు మనం ఓటు హక్కును కూడా వేయగలుగుతున్నాము. చివరిగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలని ఆ రోజు ప్రకటించడం జరిగింది. కాబట్టి చల్లగా కుటుంబాన్ని కొద్దిసేపు వదిలేసి మనం ఇలా సమావేశం అవుతున్నాం. కానీ మన బ్రెయిన్లో మాత్రం ఇప్పటికే ఆలోచన చేస్తుంది, ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడు ఇంటికి పోదామా, పిల్లలు ఆకలి కొనింటారు, ఈరోజు ఇంట్లో మా ఆయన వచ్చింటాడు, అయ్యో అరుస్తాను. ఇంకా మన కోసం కూడా మనము త్యాగం చేసి ఇప్పుడు కూర్చున్నా కూడా ఆలోచన చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పటికీ మీకోసం సెల్ ఫోన్లు, టీవీలు పక్కన పెట్టి అక్కగారికి ప్రత్యేకమైన ఒక విన్నపం తెలియజేస్తున్నాను. మీ ఆరోగ్యం మీద కూడా మీ దృష్టి కేంద్రీకరించండి. ఎక్కువ సమయం చిక్కితే విశ్రాంతి తీసుకోండి, మనస్ఫూర్తిగా నిద్రపోండి. ఆ టీవీలు, సెల్ ఫోన్లు, ఆ మేడం గారు చెప్పినట్ల దానిలో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయినామంటే మనకి మనమే శత్రువులు అవుతాం. దయచేసి సమయాన్ని మీ యొక్క మనశ్శాంతి కోసం నిద్రకు ఎక్కువగా కేటాయించుకోండి. కుటుంబానికి కూడా ఒక సలహా. ఈరోజు మేడం గారు చెప్పిన ఒక విషయం ఉంది, ఒక చీర కడితే బాగుందా అని అడుగుతాం. ఎవరిని అడుగుతాం? ఇంట్లో భర్తనో పిల్లల్ని అడుగుతాం, పెద్ద పిల్లలైతే. అంటే అక్కడ కూడా వాళ్ళకే కేటాయిస్తున్నాం విలువ. అవునా లేదా? అవునా లేదక్క? గొప్ప మన శాస్త్రవేత్తలు ఎవరో తెలుసా? మన ఇంట్లో ఉన్న అక్క చెల్లెమ్మలే. ఈ వంట ఆ వంట చేయలే, ఏం కలిపితే టేస్ట్ వస్తుంది, ఇంకోటి కలిపితే ఏం టేస్ట్ వస్తుంది. గొప్ప శాస్త్రవేత్తలు మనమే వంటకాల్లో, ఎవరో కాదు. అంటే ఒక శాస్త్రవేత్త కూడా మన ఇంట్లోనే పుట్టింటారు. కాబట్టి మంచి ఆహారం తయారు చేయడంలో కూడా గనికపాటిలో మనమే. కుటుంబానికి ఒక సలహా, వీలైనప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి శ్రీమూర్తికి దగ్గర కూర్చొని మనశ్శాంతి కోసం మంచి మాటలు చెప్పండి. తిన్నావా లేదా అనకండి, ఇంతకంటే ఏం లేదు. తిన్నావా అని ఫోన్ చేశాడు, అబ్బా మా ఆయన ఫోన్ చేసినాడబ్బా తిన్నాడా అనేసి నేను అడిగినారబ్బా అనే ఉదితో, లేదు నీకోసం ఉన్నానుకో నువ్వు తినేసే, సరే తినేస్తావు. చేయలేదనుకో ఏ రోజు కాక నువ్వు అడిగినావు ఫోన్ చేసి తిన్నావా అనేసి అంటారు. అవునా లేదా? కానీ అక్కడ గిన్నెలు అన్నం వెయిట్ చేసాను, దాని దగ్గర పోయినా కూడా తినబుద్ధి కాదు. కాబట్టి కుటుంబంలో పెద్ద ఆ పిల్లలు కూడా తల్లి కోసం సమయాన్ని కేటాయించి మా అమ్మ మా కోసమే శ్రమిస్తోంది, ఉద్యోగం చేస్తుంది, బయటికి వెళ్ళొస్తుంది అని వాళ్ళు కూడా కేటాయించుకుని ఇవన్నీ కూడా మీరే చెప్పాలి.
పిల్లలకు తెలియదు, మనమే తెలియజేయాల. మేడం గారు అన్నట్లు లైంగిక వేధింపులు అనేది ఇంకా దాని గురించి మాట్లాడితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి దాడులు భారతదేశం మొత్తానికి, ఆ, భారతదేశంలో ఎక్కడ జరగకోకుండా ఉండాలంటే తల్లి ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
Cake cut చేయండి.
Thank you thank you అక్క వరలక్ష్మి అక్క. ఇప్పుడు నేనేం ఎక్కువ మాట్లాడను. ఇప్పుడు అక్కగారు చెప్పినది విన్నారు కదా. ఆ, నేనేం ఇంకా గేమ్స్ స్టార్ట్ చేస్తాము. అందరు గేమ్స్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడెప్పుడు గిఫ్ట్ గెలుచుకుందామా, గేమ్స్ ఆడదామా అని ఎదురు చూస్తా ఉన్నారు. అంతే, ఇంక అందరికీ once again happy women's day. Hello, అందరు సైలెంట్ ఉండండి.
బా
ఇప్పుడు మేడం గారు సన్మానం చేస్తున్నారు.
నీకమైకి లగాయ బాబు.
హలో
మంచి రెగ్యులర్ खाता नहीं वैसे उन आप लड़ते
హలో
హలో
देख ఆలి జరగబో దోశ
హలో
మేడం గారికి ఏదో పని ఉందంట, వస్తామంటున్నారు. చిన్న సన్మానం చేసి మా మేడంకి పంపించండి.
చరణ్
స్టేజ్ ఎక్కువ చరణ్ స్టేజ్ ఎక్కు.
అమ్మదర్ కూర్చోపో, అమ్మదర్ కూర్చోపో.
जल्दी एक घंटा होया मैं आ गया, एक घंटा होया पूरा।
మన నెత్తి అల్లినారు బలిసంగం
ఉన్నా.
ఇండియనా బలి సంఘం వాళ్ళు మా కూర్చోమా మా ఇక్కడ చూడండి మా
జీవితాలంతా గోల్డ్ మయం లాగా అయిపోవాలి. అందుకే గోల్డ్ బాక్స్ జీవితం అంతా గోల్డ్ లాగా ఉండాలి.
మా అది వద్దు మా. రెండు ఆడే ఉన్నాయి, రెండు మైకులు ఆడే.
తప్ప మాకు
ఉండు బాగుందిలే ఇక్కడ నువ్వు ఆడో పోయినా సునీల్.
ఆ, ఆ. ఇట్లా ముందర నిలబడాల ఇంకా ఇది బాయ దా ఆడ వెళ్తూ రోడ్డు వస్తుంది.
ఆయన రావాలి, ఆయన రావాలి. మీరు చూడండి last ready ready madam
బండి సత్యం వచ్చినాడు. okay okay ఉండన్నా తీస్తాను.
Chinnu madam ఇంత బాగా షార్ప్
ఇక్కడ చూడండి అన్న.
అక్కడే అక్కడే ఉన్నాను మేడం. మేడం ఇక్కడ చూడాలి
బాగానే చేసా కాకనా.
అట్లా అట్లా పట్టుకోండి.
Madam. Okay madam
okay. okay
madam okay మాట్లాడండి
ఓం శాంతి. మీ అందరికీ చూడండి, అప్పుడే అందరి నోళ్ళు.
అన్నీ సెపరేట్ చేయండి.
కొంచెం వెనక్కి
నా ఇక్కడ
రామా ఫోటో ఫోటో దండ వేసేయమా మా దండ వేసేయమా కూర్చోపోరా.
నా ఎనికి నువ్వు ఇక్కడ తిరుగుతా, నువ్వు ఇక్కడ తిరుగు.
కొత్త కొత్త ఒక్క నిమిషం ఒక్క నిమిషం మా రెడీ మా ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి రెడీ మా లాస్ట్
వాళ్ళు వస్తారు, నువ్వు ఇక్కడే చూస్తాను స్ట్రైట్. అట్లా ఉండు.
ఉండు చరణు
ఉండు. షేర్లు వద్దు.
మీరు పక్కన
లెవెల్గా నిలబడాలి, లెవెల్గా ఉండాలి, లెవెల్గా ఉండాలి, లెవెల్గా ఉండాలి. లేదు, లెవెల్గా ఉండాలి. నేను స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్ చేయాల. చూడకూడదు, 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 చూడకూడదు. నేను స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్ చేయాలి. Ready, one two three start. Ready, one two start.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రావద్దు. ఎంత?
నాలుగు రాధిక,
నాలుగు రాధిక రాసుకోవాలమ్మా.
వాణి మూడు,
వాణి మూడు,
లక్ష్మి నాలుగు,
సుధా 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 నాలుగు,
ఏం పేరు?
పద్మ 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 రెండు.